Hi friends, నమస్తే అండి. రొయ్యల మ్యారినేట్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. ముందుగా మనం మ్యారినే మ్యారినేట్ చేయడానికి ఏం కావాలంటే ముందు రొయ్యలు తీసుకోండి. నేను పెద్ద రొయ్యల్ని బాగా కడిగేసుకుని ఉప్పు పసుపు వేసుకుని వాటిని ఒక రొయ్యని మూడు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే దీనికోసం పెరుగు, నిమ్మ చెక్క, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, హోల్ గరం మసాలా పేస్ట్ ఉంటుంది, అది కావాలండి ముందుగా. ఎందుకంటే దీన్ని మనం మ్యారినేట్ చేయాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. రొయ్యలు తీసుకుని నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ఇంకా గరం మసాలా పౌడరు, చికెన్ గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, ఇంకా మన హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకొని ఆ మిశ్రమం అంతా దానికి పట్టేలాగా మ్యారినేట్ చేసుకోండి. ఇందులో నేను ములక్కాయ కూడా వేసి వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలు, ములక్కాయలు, పచ్చిమిర్చి అంతే అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని దానికి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత మనం ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఎందుకంటే ఇంకేమీ వేయమండి, ఆల్రెడీ అన్నీ వేసుకున్నాం కాబట్టి అందులో. అలాగే కొత్తిమీర కూడా తీసుకోండి. మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత మనం ములక్కాయలు వేసేసుకోండి. ములక్కాయలు కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసుకోండి. అవి వేసుకుని మరింత బాగా ఫ్రై చేయండి. అది ఈలోగా ఫ్రై అయ్యేలోగా నేను మీకు అమ్మవార్ల గురించి మరిన్ని విషయాలు చెప్తాను. ఇరవై ఒకటో అమ్మవారుగా శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారండి. ఇంకా మన ఆహార సమృద్ధి దేవతకను భక్తులకు అన్నదానము ఐశ్వర్యాన్ని ఇస్తుందండి అమ్మవారు. ఇంకా ఇరవై రెండో అమ్మవారుగా మన శ్రీ కనకదుర్గమ్మ తల్లి అండి. విజయవాడలో ప్రసిద్ధి చెంది శత్రునాశనము ధైర్యాన్ని ప్రసాదిస్తారండి. ఇంకా ఇరవై మూడుగా శ్రీ భ్రమరాంబికా దేవండి. శ్రీశైల శక్తిపీఠంలో ఉన్న అమ్మవారండి. భ్రమర రూపంలో రాక్షస సంహారం చేస్తారండి అమ్మవారు. ఇంకా ఇరవై నాలుగు శ్రీ జోగులాంబ అమ్మవారండి. అలంపురం శక్తిపీఠంలోని ఉగ్ర రూపంలో శక్తి స్వరూపిణిగా ఉంటారండి. ఇంకా అమ్మవారు ఇరవై ఐదులో శ్రీ కామాక్షి అమ్మవారండి. కాంచీపురం దేవండి. వివాహ సంతాన ప్రాప్తి కోసం పూజిస్తారండి. ఇంకా ఇరవై ఆరు శ్రీ విశాలాక్షి అమ్మవారండి. కాశీ విశాలాక్షి జ్ఞానం మోక్షం ప్రసాదిస్తారండి. ఇరవై ఏడు శ్రీ మంగళగౌరి అమ్మవారండి. గృహశాంతి దాంపత్య సౌఖ్యం కోసం పూజిస్తారండి. ఇరవై ఎనిమిది శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అండి. పరశురాముని తల్లి, గ్రామ దేవతలుగా ప్రసిద్ధి అండి. ఇంకా ఇరవై తొమ్మిది శ్రీ పోలేరమ్మ అండి. గ్రామ రక్షణ ఇంకా దేవతల వ్యాధులు అపశకునాలు దూరం చేస్తారండి అమ్మవారు. ఇంకా ముప్పై దేవతగా శ్రీ ముత్యాలమ్మ తల్లి అండి. శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారండి అమ్మవారు. మనకి ఇంకా చాలా అమ్మవార్లు ఉన్నారు. నేను ఇలా చెప్తా ఉంటాను. మీరు నా ఛానల్ని ఫాలో అయిపోండి. మన కర్రీ అయితే చూసారు కదండి, ఇలా కర్రీ మనం మ్యారినేట్ చేసుకున్న మన రొయ్యలు అన్నీ వేసుకున్నాక కొంచెం దగ్గరగా వచ్చేసాక కొంచెం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మరిన్ని మనం ఆల్రెడీ పేస్ట్ కడిగి పెట్టుకున్న వాటర్ వేసేసుకొని మరింత బాగా ఉడికించేసుకోవాలండి. ఇదంతా బాగా దగ్గరికి ఉడికేయాలండి. రెగ్యులర్గా ఉండే కర్రీల కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుందండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ములక్కాడగా ఉంటే వేసుకోండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది ములక్కాడ పచ్చి రొయ్యలు అనేది. అందుకని ములక్కాడ కాంబినేషన్గా పచ్చి రొయ్యలు ఒకటి, మాంసం ఒకటి వేస్తాం కదా, మేక మాంసం అలా వండుకుంటాము. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక వీడియోలో మీకు పులుసు అనేది చూపిస్తాను, మన ప్రభాస్ గారికి ఇష్టమైన రొయ్యల పులుసు కూడా చూపిస్తాను. అంతే అండి. ఇలాగా దగ్గరికి వచ్చాక నూనె అంతా పైకి తేలిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన మన రొయ్యలు మ్యారినేట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని కొత్తిమీర చిమ్మేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అండి. ఇంకా అన్నం, చపాతీ, రోటీ, పుల్కా ఇంకా దేంట్లోకైనా చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద రొయ్యలు ఎప్పుడు డైరెక్ట్గా వండుకోకండి, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని కుక్ చేయండి, బాగా కుక్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.